అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది, సంచలనం రేపుతుంది ఆ వీడియో. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వాయ్ కింద పడే Singayyah అనే వృద్ధుడు మృతి చెందినట్లు ఆ వీడియోలో సాక్ష్యంగా ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ పరిమితికి మించి జన సమీకరణ జరిగిందని చెప్పేసి, అదేవిధంగా లిమిట్కి మించి వాహనాల్ని అక్కడికి తీసుకొచ్చారని చెప్పేసి పోలీసులు ఇప్పటికే కేసులు నమోదు చేశారు. ఇప్పుడు ఈ వీడియోని ఆధారంగా నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టినట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ఏం జరగబోతా ఉంది?
ఎస్, ఆ వీడియో చూస్తే పవన్, జరిగింది ప్రమాదము అనేది మాత్రం అర్థమవుతోంది. ఇదేదో కావాలని చంపారనో కావాలని కారు పెట్టి తొక్కించారనో మనం అంటానికి లేదు, కానీ జరిగింది ప్రమాదము అని మాత్రం అర్థమవుతుంది. అయితే ఆ ప్రమాదం మీద మనం ఆ రోజే మాట్లాడాం. కానీ ఆ రోజు ఈవినింగు గుంటూరు ఎస్పీ గారు, అంటే పల్నాడు ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, ఉమ్మడి గుంటూరు జిల్లా ఇప్పుడు పల్నాడు జిల్లా, ప్రెస్ మీట్ పెట్టి అది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో వెహికల్ కాదు, అది ప్రైవేట్ వెహికల్ ఒకటి తొక్కేసింది Singayyah అని చెప్పిన తర్వాత అవునేమని చెప్పేసి ఆ విషయాన్ని మనం కూడా వదిలేస్తాం, దాని మీద విచారణ జరుగుతుంది కదా అని చెప్పేసి. కానీ నిన్న ఒక వీడియో, ఈ వీడియో సర్క్యులేషన్ స్టార్ట్ అయిన తర్వాత లేదు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో వెహికల్ కూడా కాదు, ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ తొక్కేసింది అన్న విషయం బయటకు వచ్చింది. ఇది పోలీసులు కూడా తమ దర్యాప్తును మార్చుకొని కేసులు కూడా మార్చేసి ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ డ్రైవర్ రమణారెడ్డి మీద కేసులు నమోదు చేశారు. ఇప్పటికే రమణారెడ్డిని అదుపులో తీసుకున్నారు, విచారిస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వంతు కూడా విచారణకు వస్తా అరెస్ట్ జరిగిద్దా చూడాలి. కానీ ఒకటి నాకు ఇక్కడ ఇది ప్రమాదం, ఈ ప్రమాదం అనేది కాడ ప్రమాదానికి కారణాలేంటి, ప్రమాదం జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ చేసినటువంటి అంటే వాళ్ళ వైఖరి ఎలా ఉంది, స్పందించిన తీరేంటి, ఇది మనం పాయింట్ టు పాయింట్ మాట్లాడుకోవాలి.
అంటే స్పందించిన తీరేంటి? ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు ఏది ఆ వెహికల్ అతని మీదకి ఎక్కినట్టు తెలియదు, తెలియకపోవచ్చు కూడా, అతనే ఊహించి ఉండడు కదా, తెలియకపోవచ్చు కూడా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ ముందు వెహికల్, వెనకాల వెహికల్, జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్కి శాటిలైట్ ఫోన్ వ్యవస్థ ఉంటుంది, ఇంటర్కమ్ వ్యవస్థ ఉంటుంది. అంటే ముందు ఏం జరుగుతుంది, పక్కన ఏం జరుగుతుంది, ఎందుకంటే ఆయన Z+ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, అతను ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి శాటిలైట్ ఫోన్ వ్యవస్థ ఉంటుంది. ఖచ్చితంగా వెనకాల వెహికల్ వాళ్ళు చూసి, సార్ మీ వెహికల్ కింద మనిషి పడ్డాడు అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్కో జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉన్నటువంటి సెక్యూరిటీకో ఖచ్చితంగా వాళ్ళు మెన్షన్ చేస్తారు. అది ఓపెన్గా బయటకే వినపడిద్ది, ఏం చెవిలో పెట్టుకునే ఫోన్ కాదు, అది బయటకే వినపడిద్ది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పదం వినపడే అవకాశమే ఉంటుంది.
ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది. సరే, ఆ వ్యవస్థ లేదు అక్కడ. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్షణం తెలవలేదనుకో, తర్వాత అయినా వైసీపీ నాయకుడు జరిగిన ప్రమాదాన్ని చెప్పే ప్రయత్నం చేస్తారు కదా. సరే, ఆ నిమిషాన్ని తెలవకపోయినా ఆ గంటకి తెలిసే అవకాశం ఉంటుంది. ఆ గంట కాకపోయినా ఆ పూట తెలిసే అవకాశం ఉంటుంది. తర్వాత పెద్ద ఎత్తున అన్ని మీడియాలో వార్తా కథనాలుగా వచ్చింది. ఆ డే ఆఫ్ ఎండ్కైనా, ఎండ్ ఆఫ్ the డేకైనా ఖచ్చితంగా విషయం తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఏదో మన ప్రమాదం అంటే మన పర్యటనలో ఇద్దరు చనిపోయారు, ఒకళ్ళేమో గుండెపోటుతో చనిపోయారు, ఇంకొకళ్ళేమో కారు తొక్కబడి చనిపోయారు అనేటువంటి విషయం తెలిసి ఉంటుంది. కాకపోతే ఆ కారు తొక్కబడి చనిపోయారు అన్న చోట అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో వెహికల్ తొక్కిందని ప్రచారం జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు కదా, ఏం జరిగింది అనేటువంటి విషయం తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. ఆ కార్యకర్త ఎలా ఉంది అనేటువంటిది కనీసం ఏమన్నా ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేయాలి కదా, పరామర్శను వ్యక్తం చేసే ప్రయత్నం చేయాలి కదా, ఆ కుటుంబాన్ని పరామర్శించే ప్రయత్నం చేయాలి కదా. అదేమీ జరగలేదు. ఒక 1 ఇయర్ క్రితం చనిపోయిన ఒక కార్యకర్తకి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనలో అప్పటికప్పుడు చనిపోయినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని వాళ్ళకి సంతాపాన్ని చెప్పలేదు, ఆ కుటుంబానికి పరామర్శను వ్యక్తం చేయలేదు, వాళ్ళ కుటుంబాన్ని పిలిచి మాట్లాడే ప్రయత్నం కానీ ఆ కుటుంబం దగ్గరికి పోయి మాట్లాడే ప్రయత్నం కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని చేయలేదు. సరే పోనీ, తర్వాత రోజు మీడియా ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. తర్వాత రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ మీద మాట్లాడడానికి వచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ సంబంధించిన కీలకమైన నాయకుడు, మాజీ ఎమ్మెల్యే. అతను ఒక అమాయకుడు, కావాలని అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేశారు అని చెప్పారు. మరి ఆ సందర్భంగానైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పర్యటనలో జరిగిన ప్రమాదాల మీద స్పందించారు కదా, చనిపోయిన కార్యకర్తల మీద స్పందించారు కదా, కనీసం ఒక సంతాపాన్ని చెప్పాలి కదా, అది చెప్పలేదు. సో నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఒక అంబులెన్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రి కాబట్టి, Z+ కేటగిరీలో ఉన్నాడు కాబట్టి, ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే ఉన్న పలానా వైద్యం చేయడం కోసం ఒక మెడికల్ టీం ఉంటుంది. ఇప్పుడు అప్పటికప్పుడు ఆ మెడికల్ టీం కనుక స్పందించి ఉండుంటే, ఈ ఇతనికి ఫస్ట్ ఎయిడ్ కనుక సింగయ్యకి కారు కింద పడ్డటువంటి సింగయ్యకి ఫస్ట్ ఎయిడ్ కనుక చేసి ఉండుంటే, ఇమీడియట్ గా అదే అంబులెన్స్ లో కనుక గుంటూరు జీజీహెచ్కి కనుక తరలించుంటే, లేదు ఇంకేదైనా దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా హాస్పిటల్ తరలించున్నా ఇవాళ సింగయ్య అనేవాడు బతుకునేవాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు స్పందించిన తీరు ఫలితంగానే ఆ వ్యక్తి చనిపోయాడు అనుకోవాలి. ఎందుకంటే కనీసం స్పందించలేదు, కనీసం స్పందించలేదు. ఏదో ఆర్ నారాయణమూర్తి సినిమాలో మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనేటువంటి పాట ఉంటుంది. అది యాస్టీజ్గా గుర్తొస్తుంది ఆ సన్నివేశం చూస్తూ ఉంటే. ఆ సింగయ్యని కారు కింద పడ్డ సింగయ్యని తీసపై చట్టపదల్లో వదిలేసి రావటం అనేటువంటి వీడియో కూడా సర్క్యులేట్ అవుతుంది. నిజానికి ఆ జరుగుతున్నప్పుడు ఆ కారు కింద వాడు తొక్కుతున్నప్పుడు చూడు ఇంకో రెండో కెమెరా వైపు నుంచి అక్కడ ఇద్దరు కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు డ్రైవర్ని ఆపు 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 అని చెప్తా ఉంటారు, ఏదో సైగలు చేస్తా ఉంటారు, క్లియర్గా ఆడియో లేకపోయినప్పటికీ కూడా. అయితే సరే అప్పటికి ఆ డ్రైవర్కి ఆ సైగలు చూసి అర్థం కాలేదా, సరే, అప్పటికి అర్థం కాలేదు, వెనకాల నుంచి సెక్యూరిటీ ఎవరికి చెప్పలేదా, వైసీపీ నాయకులు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా, తర్వాత ఆ రోజు చివరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి విషయం తెలవదా, ఏంటిది? ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా చనిపోయినటువంటి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడింది కానీ స్పందించింది కానీ లేదు. పైగా ఇప్పుడు వైసీపీ నాయకులు ఏం చెప్తున్నారు, అసలు అక్కడికి వచ్చింది వైసీపీ కార్యకర్తలే కాదు, టీడీపీ కార్యకర్తలే, టీడీపీయే పంపించి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం రభస చేయాలని ప్రయత్నం చేసింది. అక్కడికి వచ్చింది వైసీపీ కార్యకర్తలు కాదు, టీడీపీ కార్యకర్తలు. నిన్నటిదాకేమో పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికని ప్రచారం చేసుకున్నారు. ఇవాళ అసలు వాళ్ళు వైసీపీ కార్యకర్తలు కాదు, టీడీపీ కార్యకర్తలు అని చెప్తా ఉన్నారు. అది ఇంతకు వాళ్ళు వైసీపీనా టీడీపీనా? జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వచ్చే వాళ్ళంతా టీడీపీ వాళ్ళేనా? జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ క్లారిటీ ఇవ్వాలి. అంటే ప్రమాదం జరిగింది కాబట్టి వాళ్ళని టీడీపీ అంటాం, ప్రమాదం జరగకపోయి ఉంటే అది వైసీపీ భారీ ఎత్తున జనాలు వచ్చారని చెప్పటం, ఇది ఎలా కరెక్టు? ఎలా కరెక్టు? నిన్నటిదాకా నువ్వు చెప్పిన మాట ఏంటి, ఇవాళ నువ్వు చెప్తున్న మాట ఏంటి? ఏదో ఎస్పీ చెప్పిన ఒక లాజిక్ ఆ రోజు అలా చెప్పాడు, ఈ రోజు ఇలా చెప్పాడు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. మరి వైసీపీ నాయకులు అలా ఆ రోజు ఎందుకు చెప్పారు, ఈ రోజు ఇలా ఎందుకు చెప్పారు అంటే చాలా క్లియర్గా మనుషుల ప్రాణాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి లెక్కలేదు. నేను ఇప్పుడు దాకా ఏం చూసాం, మా అన్న నా ఫోన్ ట్యాపింగ్ చేశాడు, నా పిల్లల ఆస్తులు కూడా లాక్కున్నాడు. ఎవరు చెప్పారు ఇది? షర్మిలా గారు చెప్పారు. తర్వాత నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ప్రాణహాని ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు తెలిసే మా నాన్న హత్య జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయటానికి సిద్ధపడతాడు అనేది ఎవరు చెప్తున్నారు? వాళ్ళ బాబాయ్ కూతురు వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు చెప్తున్నారు. ఆమె న్యాయ పోరాటం చేస్తా ఉంది తండ్రికి చంపిన హంతకుల మీద. ఇది సునీత గారు షర్మిల గారు చెప్పేది మనం ఇన్నాళ్ళు విన్నాం అంతే. జగన్మోహన్ రెడ్డి గారి నైజం గురించి మనం డైరెక్ట్ గా చూసింది లేదు. విజయమ్మ గారు అయితే ఓపెన్ గా లెటర్ రాశారు, ఆస్తులకి టేక్ కేర్ గా ఉన్నామంటే ఆస్తులన్నీ లాగేసుకున్నాడు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి విజయమ్మ గారు లెటర్ రాశారు. సరే, వీళ్ళంతా చెప్తుంటే మనం విన్నాం. ఈ మధ్య విజయసాయి రెడ్డి గారు, ఆయనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్వార్టర్లో బతుకుతున్నాడు, అసలు ఆయన మంచి చెడు సంబంధం లేకుండా బతుకుతున్నాడు, నమ్మించి గొంతు కోస్తున్నాడు అని కొంతమంది వైసీపీ నాయకులు రిజైన్ చేసిన వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఇదా అని మనం చూస్తా ఉన్నాం. ఒక మనిషిని తొక్కేసుకుంటూ పోతా ఉంటే ఇది కనీసం మానవత్వం ఉండదు అబ్బా. ఇప్పుడు నీ వెహికల్ ప్రమాదానికి గురైంది, నీ వెహికల్ ఎవరినో గుద్దింది పవన్, గుద్దటమే, అక్కడ ఎవరికి ఏమి జరగకుండా పోవచ్చు. అయినా నువ్వు ఒక నిమిషం ఆగి ఏం జరిగింది అనేది చెక్ చేసుకునే ప్రయత్నం చేస్తావా చేయవా? అవతల వాళ్ళకి దెబ్బలు తగిలి ఉంటే హాస్పిటల్కి పంపించే ప్రయత్నం చేస్తావా లేదా తప్పించుకొని పారిపోతావా? ఒక సగటు మనిషి ఇలా ఆలోచిస్తాడే, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి నాయకుడు, అందులో అక్కడికి వచ్చిందంతా వాళ్ళ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పడి సచ్చేవాళ్ళు. అలాంటి కార్యకర్తలకి ఏదైనా అయితే జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోడా? కనీసం పరామర్శించడా? ఎవరో బెట్టింగ్లో 1 year క్రితం నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి చనిపోయాడంట, లేదో ఏదో వేరే కారణాలు అయితే ఆత్మహత్య చేసుకున్నాడంట. ఆ వ్యక్తికి 1 year తర్వాత పోయి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తాడంట. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో చనిపోయిన వాళ్ళు మాత్రం పట్టించుకోడంట, పరామర్శించడంట, సానుభూతి చెప్పడంట, కానీ తన సంబంధం లేనట్టు మళ్ళా గట్టిగా వాదిరిస్తాడంట. ఎలా ఉంది ఇది? దీన్ని ఏమనాలి పవన్? అంటే పల్లకి మోసే కార్యకర్తలంటే, జిందాబాదులు కొట్టే కార్యకర్తలంటే, నిన్ను హాట్ సీట్లో కూర్చోబెట్టినటువంటి కార్యకర్తలంటే అంత చులకన. ఏమనాలి దీన్ని?
రైట్, చూద్దాం అన్న. Thank you.